ఆ వింధ్యపర్వతం మీద కూడా రాముడు దాదాపు ఒక నాలుగైదు నెలల్లో ఆరు నెలల్లో ఉన్నాడు ఆయన. ఆ కాలంలో ఒకసారి ఏం జరిగింది, వర్షాకాలం వచ్చింది. ఈ పక్కన అష్టభుజాదేవి, అష్టభుజాదేవికి కొద్ది దూరంలోనే అదే కొండ మీద సీతారామ లక్ష్మణులు ఒక కొండ ప్రాంతంలో ఉన్నారు. కుంభవృష్టి కురిసింది ఒకసారి వర్షం, విడిచిపెట్టకుండా ఏడు రోజులు వర్షం కురిసింది. అసలే అది వర్షాకాలం, పైగా ఏడు రోజులు వర్షం కురిసింది. దాంతో మురికి నీరు తప్ప ఎక్కడా మంచినీళ్ళు లేకుండా అయిపోయింది. గంగంతా ప్రవాహంతో ఉంది, వరద నీరు, కళేబరాలు కొట్టుకుపోతున్నాయి, ఎర్రని నీరుతో ఉంది. కొండ మీద ఎక్కడైనా మంచినీళ్ళు పట్టుకుందామంటే కొండంతా మురికి నీళ్లు తప్ప ఏమీ లేవు. ఇంతలో రాముడు సీత దగ్గరకు వచ్చాడు. సీత దాహంగా ఉంది, వర్షపు నీరు మురికి నీరు కాకుండా స్వచ్ఛమైన నీరు ఒక్క చెంబుతో, మట్టి చెంబుతో తెచ్చి నాకు ఇవ్వా అన్నట్టు ఆయన. వాళ్ళ దగ్గర మట్టి పాత్రలు ఉన్నాయిగా, ఒక మట్టి పాత్రతో స్వచ్ఛమైన నీరు నాకు పట్టుకురావా అని అడిగాడు ఆయన. పాపం సీత మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయని చూసింది. ఈ వర్షానికి కొండ మీదంతా ఒట్టి మురికి నీరు, ఎంత వడగట్టినా ఆ మురికి దిగిపోతుంది కిందకి. భర్త ఏమో మంచినీళ్ళు అడిగాడు. సీతకి రాముడంటే ప్రేమ. పతివ్రతలు భర్తకి మంచినీళ్ళు ఇవ్వకుండా ఉండలేరాయే. మంచినీళ్ళ సీసా మీరు కొనుక్కోండి, ఈ వాటర్ బాటిల్ నాదండి అని గడగడ తాగేసేవాడు కాదు ఆవిడ. ఇప్పుడు అక్కడ నీళ్లు లేవు, ఎదురుగుండా నదిలో నీరు అంతకంటే భయంకరంగా ఉంది. అప్పుడు ఆవిడ కొంచెం పక్కకొచ్చి వింధ్యాచల నివాసిని జగన్మాతని భక్తితో ప్రార్థించింది. అక్కడ స్థల పురాణం కథ అన్నమాట అది. ఆ వింధ్యాచల నివాసిని దగ్గర అష్టభుజాదేవి చరిత్ర ఉంటుంది, ఆ చరిత్ర కొనుక్కు చదవండి. సీత భక్తితో అమ్మని ప్రార్థించింది, జగన్మాత నీవు తలుచుకుంటే మంచినీళ్లకు లోట, నా భర్త కోసం మంచినీళ్ళు ఇయ్యనగానే ఆవిడ సన్నని ఒక సెలయేరు పైన సృష్టించింది. ఆ కొండ దగ్గర వాళ్ళు ఉన్న ఆశ్రమం దగ్గర కొండ మించి నీరు కిందకి దిగిందిట. అందులో ఎంత కూడా కాలుష్యం లేకుండా శుద్ధ స్ఫటికంలాగా కనబడేటటువంటి నీరు, మంచి నీరు, మురికి లేని నీరు, అమృతం వంటి నీరు వచ్చింది. అప్పుడు అమ్మ ఏమంది, సీత నన్ను భక్తితో ప్రార్థించావు, నీ పేరు మీదుగా ఇది సీతామఢి అని పిలువబడుతుంది. ఈ జలం సీతాజలం కలియుగాంతం వరకు ప్రవహిస్తుంది, సన్నగా ఉంటుంది. ఈ నీరు పట్టుకెళ్ళి రాముడికి ఇది అమృత జలం అన్నది. ఇప్పటికి కూడా అక్కడ సీతామఢి అంటారు ఆ నీరుని. సీతాదేవి అక్కడ స్నానం చేసింది, నీళ్లు పట్టుకొచ్చేది, ఆ నీళ్లు రాముడికి ఇచ్చేది, రాముడు అందులో సంధ్యావందనం చేసి అర్ఘ్యం ఇచ్చేవాడు. ఈ వర్షాకాలంలో మురికి నీళ్లలోకి వెళ్లకుండా ఆ నీరు ఆవిడ మట్టి పాత్రతో రాముడికి ఇచ్చింది. రాముడే ఆ నీళ్లు తాగి, ఆహా సీత అమృతం వంటి నీరు తెచ్చావు, ఈ వర్షాకాలంలో ఈ మురికి నీళ్ల కాలంలో ఇటువంటి స్వచ్ఛమైన అమృతం వంటి జలం ఎలా దొరికింది అంటే అంతా జగదంబ కటాక్షం అండి.